ఒక ప్రొఫెసర్, గొప్ప విద్యావంతుడు, ఒక పడవలోకి ఎక్కాడు. తను ఆ పేద చదువుకోని పడవ నడుపుతున్నవాణ్ణి ఇలా అడుగుతాడు, నీకు లాస్ ఆఫ్ ఫ్లోటేషన్ తెలుసా? తెలీదయ్యా, అదేంటి అన్నాడు. అప్పుడతను దాని వెనుకున్న శాస్త్రాన్నంతా వివరిస్తాడు, ఏదైనా ఎందుకు తేలుతుందో అదంతా. తర్వాత నది సగం దాటాక ఆ పడవవాడు అడుగుతాడు, అయ్యా పండిత మహాశయ, మీకు ఈత కొట్టడం వచ్చా అని. అతను లేదు, నాకు రాదు అన్నాడు. కాని ఇప్పుడు పడవకి చిల్లు పడింది. మరి మీకు ఈత రాకపోతే లాస్ ఆఫ్ ఫ్లోటేషన్, పడవలోంచి దూకి ఈదుతూ వెళ్ళిపోయాడు. ఆ ప్రొఫెసర్ తన లాస్తో పాటే మునిగిపోయాడు. జ్ఞానం యొక్క బరువుతో మీరు పోగేసుకోవడం వల్ల పొందే ప్రాముఖ్యత కేవలం పరిస్థితి మారితే క్షణంలో మాయమైపోతుంది. కాబట్టి జీవం యొక్క ప్రాముఖ్యత జీవమే, అది పోగేసుకునేవి కాదు. మనం జీవం అన్నప్పుడు మనం మాట్లాడుతున్నది కేవలం ఈ శరీరంలో చిక్కుకున్న ఈ చిన్న జీవం గురించి కాదు. జీవం ఒక మహత్తర ప్రక్రియ. మీకు స్వేచ్ఛ ఉంది.
To sit here right
ఇప్పుడిక్కడ కూర్చుని దీన్ని అద్భుతంగా చేసుకోవచ్చు, లేదా ఘోరంగా చేసుకోవచ్చు. ఎంపిక ఇక్కడే ఉంది.